ఈరోజు బయట సీన్స్ అన్నాను కదా, ఇక్కడ కూర్చున్నాను. అక్కడ సీన్ అవుతుంటే వేడి ఎలా వస్తుందంటే బా మామూలుగా లేదు. అక్కడ నుంచి హౌస్ నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ షూట్ చేస్తున్నాం. ఇటుపక్క ఖాళీ, ఇటుపక్క ఖాళీ కదా, వేడి వస్తుంది అసలు. ఈ వేడికి ఉన్న ఓపికంతా నశించిపోతుంది. ఈ ఎండలేంటమ్మో చచ్చిపోయేలా ఉన్నాం. దాంతో ఈ చీరలు ఈ నగలతో ఇరిటేషన్ అన్నమాట. ఇంట్లో కూర్చుని నైట్ వేసుకున్నంత ఉత్తమం ఉండదు ఈ ఎండాకాలం బాబోయ్. మంట అది మ్యాటర్. మండిపోతుంది కళ్ళు కూడా. బాయ్.
ఆపండి.